ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా దళితులపైనే నిత్యం దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నిటికీ కారణం మనము కాదని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి మన కోసం కష్టపడి పోరాడుతున్నటువంటి నాయకుడు బహుజన బిడ్డ జడ శ్రావణ్ కుమార్ గారు అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మరి మన రాష్ట్రంలో ఎక్కడ ఏ దళిత బిడ్డ మీద ఏ దాడులు జరిగినా నిత్యం తన గళాన్ని విప్పుతూ తన డిబేట్ల ద్వారా అనుక్షణం న్యాయ పోరాటం చేస్తున్నటువంటి మన్యం శ్రీ జడ శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో నడవాల్సినటువంటి బాధ్యత మన దళిత సోదరులందరి మీద ఉందని కూడా మరొక్కసారి గుర్తు చేస్తూ, మరి ఇప్పటికైనా ఆలోచించి మన మీద జరుగుతున్నటువంటి దాడిని ప్రతిదాడిగా ఖండించే విధంగా ముందుకు పోవాలంటే జై భీమరావు భారత పార్టీతో సాధ్యమని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి నా దళిత బిడ్డలారా, నా దళిత ప్రజలారా, ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి. మన కోసం నిత్యం కష్టపడి తన గళాన్ని ఇప్పుతూ డిబేట్ల ద్వారా పోరాడుతున్నటువంటి మన్యం శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో నడిచి మనము 2029 నాటికి శ్రావణ్ కుమార్ అన్న గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మనకి రాజ్యాధికారం సాధించుకోవచ్చని కూడా ఈ సందర్భంగా నేను.